జూన్ పన్నెండు గురువారం మధ్యాహ్నం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి లండన్ గాట్విక్ విమానాశ్రయంకు బయలుదేరిన Air India flight A I one seven one ఒక Boeing seven eight seven eight Dreamliner బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. విమానంలో రెండు వందల ముప్పై నాలుగు మంది ప్రయాణికులు మరియు ఎనిమిది మంది సిబ్బంది సహా మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. స్థానిక కాలమానం ప్రకారం సరిగ్గా మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు భారీ విమానం అహ్మదాబాద్ రన్వే నుండి బయలుదేరింది. కానీ టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే ఏదో తీవ్రంగా పొరబడింది. Directorate General of Civil Aviation ప్రకారం విమానం కేవలం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకు చేరుకొని ఆ తర్వాత వేగంగా కిందకు దిగడం ప్రారంభించింది. మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు విమానం బయలుదేరిన కేవలం ఒక నిమిషం తర్వాత కాక్పిట్ నుండి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి మేడే కాల్ అందింది. రేడియోలో వినబడిన కో పైలట్ స్వరం ఇలా ఉంది: మేడే థ్రస్ట్ లేదు, పవర్ కోల్పోతుంది, పైకి లేవలేకపోతున్నాం. నేలపై ఉన్న ప్రత్యక్ష సాక్షులు భయంకరమైన దృశ్యాన్ని వివరించారు. భారీ జెట్ విమానం కేవలం గాల్లోకి లేచి విమానాశ్రయానికి సమీపంలోని మేఘాని నగర్ నివాస ప్రాంతంలో భవనాలపై నుండి చాలా తక్కువ ఎత్తులో వెళ్తూ కనిపించింది. వార్తా సంస్థలు ధృవీకరించిన వీడియోలలో విమానం వేగంగా కిందకు దిగుతూ ఆ తర్వాత పెద్ద అగ్నిగోళం, దట్టమైన పొగతో పాటు అది అనేక భవనాలను బలంగా ఢీకొట్టిన దృశ్యాలు కనిపించాయి. ప్రమాదం సుమారు మధ్యాహ్నం ఒకటి గంటల నలభై మూడు నిమిషాలకు జరిగింది. అంటే టేకాఫ్ అయిన సుమారు ఐదు నిమిషాల తర్వాత. ప్రమాద స్థలం విధ్వంసకరంగా మారింది. విమానం నేరుగా భవనాలను ఢీకొట్టింది. వాటిలో బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ యొక్క డైనింగ్ ఏరియా మరియు ఇతర నివాస ఆస్తులు ఉన్నాయి. ఇది విస్తృతమైన విధ్వంసానికి మరియు నేలపైనే ప్రాణనష్టానికి దారితీసింది. వెంటనే ప్రమాదం తర్వాత జరిగిన పరిణామాలు గందరగోళంగా మారాయి. శిథిలాల మధ్య ప్రాణాలతో బయటపడిన వారి కోసం తీవ్ర అన్వేషణ జరిగింది. కానీ దుమ్ము సద్దుమణిగిన తర్వాత విషాదం యొక్క నిజమైన భయంకర రూపం బయటపడడం ప్రారంభించింది. ఫ్లైట్ ఏఐ వన్ సెవెన్ వన్లో ఉన్న రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒకటి మంది ప్రయాణికులు మరియు సిబ్బంది మరణించినట్లు ధృవీకరించబడింది. వీరిలో నూట అరవై తొమ్మిది మంది భారతీయ పౌరులు, యాభై మూడు మంది బ్రిటిష్ పౌరులు, ఏడు మంది పోర్చుగీస్ పౌరులు, ఒక కెనేడియన్ పౌరుడు. మరణించిన ప్రయాణికులలో ప్రముఖ రాజకీయ నాయకుడు, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. ఆయన మరణం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విషాదాన్ని నింపింది. అయితే ఈ విమాన ప్రమాదం ఆకాశానికే పరిమితం కాలేదు. అది పడిన చోట జనం ఎక్కువగా ఉండే పట్టణ ప్రాంతం కావడంతో నేలపైన చాలామంది అమాయక ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. చివరగా ధృవీకరించిన నివేదికల ప్రకారం నేలపైన మొత్తం ముప్పై మూడు మంది మరణించారు. దీంతో ఈ దుర్ఘటనలో మొత్తం మరణాల సంఖ్య రెండు వందల డెబ్బై నాలుగుకు చేరుకుంది. ఈ మరణించిన వారిలో బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఉన్న కనీసం ఐదుగురు విద్యా విద్యార్థులు, వైద్యులు, వారి కుటుంబ సభ్యులు మరియు మంటల్లో చిక్కుకున్న స్థానిక నివాసితులు ఉన్నారు. అదనంగా నేలపై కనీసం యాభై మందికి పైగా గాయపడ్డారు. కొందరికి తీవ్ర గాయాలు అయ్యాయి మరియు వారికి ప్రస్తుతం వైద్య సేవలు అందుతున్నాయి. ప్రమాద స్థలం నుండి వచ్చిన దృశ్యాలు ఊహించరానివి. పెద్ద అగ్నిగోళం, వంకర తిరిగిన లోహం మరియు తమ ప్రియమైన వారి కోసం వెతుకుతున్న కుటుంబాల అంతులేని దుఃఖం. ఇంత విధ్వంసం మధ్య విశ్వాస్ కుమార్ రమేష్, భారతీయ సంతతికి చెందిన బ్రిటిష్ పౌరుడు, సీటు లెవెన్ ఏలో కూర్చున్న అతను Air India flight A I one seven one నుండి ప్రాణాలతో బయటపడిన ఏకైక వ్యక్తి. అతను ఎలా బతికి బయటపడ్డాడు అనే వివరాలు ఇంకా తెలుస్తున్నాయి. కానీ ప్రాథమిక నివేదికల ప్రకారం శిథిలాల మధ్య స్పృహలో ఉన్నట్లు గుర్తించారు. అతడిని వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతడి గాయాలకు కీలక చికిత్స అందుతుంది. సహాయం మరియు రికవరీ ప్రయత్నాలకు సహాయం చేయడానికి భారత సైన్యం నూట ముప్పై మంది సిబ్బందిని వైద్యులు మరియు పారామెడిక్స్తో సహా మోహరించింది. జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం గాంధీనగర్ మరియు వడోదర నుండి అనేక బృందాలను ప్రమాద స్థలానికి పంపింది. అత్యవసర సేవలను సులభతరం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రమాదం తర్వాత వెంటనే అన్ని కార్యకలాపాలను తాత్కాలికంగా నిలిపివేసింది. ఆ తర్వాత పరిమిత విమానాలతో పాక్షికంగా తిరిగి ప్రారంభించింది. భారతీయ రైల్వేలు కూడా చిక్కుకుపోయిన ప్ర ప్రయాణికులను ఇతర గమ్యస్థానాలకు రవాణా చేయడానికి వందే భారత్ రైళ్లను ఉపయోగిస్తామని ప్రకటించింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ వెంటనే ప్రమాద స్థలాన్ని సందర్శించి తన ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు మరియు ప్రాణాలతో బయటపడిన ఏకైక వ్యక్తిని కలిశారు. ఈ ప్రయత్నాలు కొనసాగుతున్నప్పటికీ, ఈ విషాదం ఎందుకు జరిగింది అనే దానిపై దృష్టి మళ్లింది. ఒక సమగ్ర అంతర్జాతీయ దర్యాప్తు ఇప్పటికే జరుగుతోంది, ఇందులో నిపుణులు పాల్గొంటున్నారు. భారతదేశం యొక్క డీజీసీఏ, యునైటెడ్ స్టేట్స్ యొక్క ఎన్టీఎస్బి, ఎఫ్ఏఏ మరియు బోయింగ్ స్వయంగా వారు పూర్తి సహకారానికి హామీ ఇచ్చారు. ముఖ్యంగా బ్లాక్ బాక్సులు అని పిలువబడే ఫ్లైట్ డేటా రికార్డర్ మరియు కాక్పిట్ వాయిస్ రికార్డర్ రెండూ ప్రమాద స్థలం నుండి లభించాయి. ఒకటి దెబ్బతిన్నప్పటికీ డేటాను తిరిగి పొందవచ్చని పరిశోధకులు నమ్ముతున్నారు మరియు ప్రమాదానికి దారితీసిన సంఘటనలను కనుగొనడంలో ఇది చాలా కీలకమైంది. విమాన ప్రమాదానికి సంబంధించిన ప్రాథమిక పరిశీలనలు విమానం మేడే కాల్ చేసిందని, థ్రస్ట్ కోల్పోవడం వల్ల మరియు ఎత్తు పెంచలేకపోవడం గురించి తెలియజేసిందని డీజీసీఏ ధృవీకరించింది. విమానయాన భద్రతా విశ్లేషకుడు రాబర్ట్ సమ్వాల్ట్ వీడియో ఫుటేజ్ ఆధారంగా ల్యాండింగ్ గేర్ కింద ఉందని, కానీ ఫ్లాప్లు వెనక్కి తీసుకోబడినట్లు కనిపించాయని గుర్తించారు. నిపుణులైన పైలట్ టెర్రీ తోజర్ కూడా వింగ్ ఫ్లాప్లు విస్తరించి లేవని పేర్కొన్నారు. ఇది టేకాఫ్ సమయంలో విమానం పైకి లేవడానికి చాలా ముఖ్యం. మాజీ పైలట్ మార్కో చాన్ ఫ్లాప్లను సరిగ్గా సెట్ చేయకపోతే మానవ తప్పిదం ఒక కారణంగా ఉండవచ్చని సూచించారు. విమానం కొద్దిసేపు ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకు ఎగసి, ఆ తర్వాత నియంత్రణ లేకుండా నిటారుగా కిందకు దిగింది. నిపుణులు గ్రహం బ్రైత్వేట్ విమానం ముక్కు పైకి ఉన్నప్పటికీ తగినంత లిఫ్ట్ను ఉత్పత్తి చేయలేదని పేర్కొన్నారు. ప్రాథమిక నివేదికల ప్రకారం ప్రమాదం జరిగిన సమయంలో వాతావరణం అనుకూలంగా ఉంది. తక్కువ గాలులు మరియు మంచి దృశ్యమానత ఉన్నాయి. డీజీసీఏ ఇప్పటికే జూన్ పదహైదు నుండి అమలులోకి వచ్చేలా అన్ని ఎయిర్ ఇండియా బోయింగ్ డ్రీమ్లైనర్లను మెరుగైన భద్రతా తనిఖీలను ఆదేశించింది. ముఖ్యంగా వాటి ఇంధనం, ఇంజిన్ మరియు హైడ్రాలిక్ సిస్టమ్లపై దృష్టి సారిస్తుంది. ఇలాంటి సంఘటన తర్వాత ఇది ఒక సాధారణ ముందస్తు చర్య.